అందరికీ షలోం. ప్రార్థన. సర్వాధికారి, సర్వసృష్టికర్త, సర్వమును ఆరు దినములలో సృష్టించి ఏడవ దినమున విశ్రమింప చేసిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. మేము వాక్యమును ధ్యానించుచుండగా వాక్యముల ద్వారా మేము నేర్చుకొనవలసినటువంటివి, సర్దిద్దుకోవలసినటువంటివి మాకు తెలియజేసి మీ సారూప్యతలనుకి మేము మారగలిగే ధన్యతను మాకు అనుగ్రహించు ముందుకు నడిపిస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యావే ప్రేమ విస్తరింపగా కృపావరమునే దానముగా, యావే ప్రేమ విస్తరింపగా కృపావరమునే దానముగా, యాశ్వా మెస్సయ్యలోనే నీతిమంతులుగా మార్చెను, యాశ్వా మెస్సయ్యలోనే నీతిమంతులుగా మార్చెను. హల్లెలూయా, హల్లెలూయా, అర్హుడవు, అర్హుడవు, గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. అర్హుడవు, అర్హుడవు, గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. ఇదిగో యావే గొర్రె పిల్ల ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు. ఇదిగో యావే గొర్రె పిల్ల ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు. అర్హుడవు, అర్హుడవు, గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, రక్తమిచ్చి ప్రాణమిచ్చి నీదు ప్రజలను కొనినావు. అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు. రక్తమిచ్చి ప్రాణమిచ్చి నీదు ప్రజలను కొనినావు. ఇదిగో యాహ్వా గొర్రె పిల్ల నీవేగా మా కృతజ్ఞత స్తుతులు. ఇదిగో యాహ్వా గొర్రె పిల్ల నీవేగా మా కృతజ్ఞత స్తుతులు. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి మనం ధ్యానించుకుంటున్నాం. ఓబద్యా ఏలియాతో ఇలా అంటూ ఉన్నాడు, బాల్యము నుండి నేను అదోనై వారి ఎడల భయభక్తులు కలిగి జీవించిన వాడను. అంత మాత్రమే కాదు, యెజెబెలు ఎలోహిం వారి ప్రవక్తలను నిర్మూలము చేస్తూ ఉంటే, అంటే హతము చేస్తూ ఉంటే, నేను యాభై మంది యాభై మంది అంటే గుహకు యాభై మంది చొప్పున వారిని దాచి వారికి ఆహారమును నీరును అందజేసి వారిని, అంటే వంద మందిని నేను కాపాడిన వాడను. ఇవన్నీ కూడా నీకు తెలిసి కూడా తెలిసి ఏలియా ఇక్కడ ఉన్నాడు అని నేను మరి నా యజమానునికి అహాబుకు తెలియచేస్తే, నేను అహాబును తీసుకువచ్చి నీ దగ్గరకు వచ్చేంత వరకు కూడా అదోనై వారి ఆత్మ నిన్ను కొనిపోయిన ఎడల ఇక్కడ అహాబు నన్ను చంపడా? కాబట్టి ఈ విధముగా ఏలియాతో ఓబద్యా తెలియజేస్తే, నేనైతే, ఏలియా అంటారు, నేనైతే అహాబును ఈ దినమున కలవటం ఖాయము అని ఓబద్యాతో పలికినప్పుడు ఓబద్యా ఇక ఏమీ చేయలేక ఓబద్యానే వెళ్ళి అహాబుతో ఏలియా ఇక్కడ ఉన్నాడు అని ఏలియా యొద్దకు అహాబును తీసుకొస్తూ ఉన్న సందర్భం.
అహబు వచ్చి వెంటలోనే ఇజ్రాయేలీయులను శ్రమ పెట్టువాడవు నీవేనా అని ఏలియాతో అంటే, ఏలియా గారు అంటారు, ఇజ్రాయేలీలు వారిని శ్రమ పెట్టువాడును నేను కాదు, బయలును వెంబడించేటువంటి, బయలును పూజించేటువంటి నీవే వారిని శ్రమల పాలు చేస్తూ ఉన్నావు అని మరి అహబుతో అంటాడు. అయితే నలభై యాభై నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను అషేరాదేవి అంటే అష్టార్తే అని కూడా అంటారు, లేక దేవతా స్తంభం అని కూడా మనం తెలుసుకుని ఉన్నాం. అష్టేత దేవత అన్న, అష్టార్తే దేవత అన్న, అషేరాదేవి అన్న, దేవతా స్తంభము అన్న మూడు కూడా ఒకటే. ఈ యొక్క దేవతను పూజించేటువంటి నాలుగు వందల మంది ప్రవక్తలు, మొత్తం తొమ్ ఎనిమిది వందల యాభై మంది ప్రవక్తలను కర్మేలు ప పర్వతం దగ్గరికి తీసుకుని రమ్మని మరి ఏలియా వారు తెలియచేసినప్పుడు అందరూ కూడా ఆ కర్మేలు పర్వతం యొద్ద కూడుకున్నట్లుగా ఈ అధ్యయనం మనం గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, అదోనే వారు చెప్పవలసిన మాటను తెలియచేయటానికి మన శత్రువుల యొద్దకు వెళ్ళమన్నా, మనం ప్రాణ మన ప్రాణాన్ని తీసేవారి యొద్దకు వెళ్ళి ఆ మాట చెప్పమన్నా కానీ మనం చెప్పే విధముగా ధైర్యముతో మనం ఉండాలని మరి ఈ కొన్ని మాటలు మన ద్వారా తండ్రి మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఆమేన్.